కొద్దిగా జరుపు.
మాజీ ఈనాడు పాత్రికే అకాల మృత్యువాత పడడం ఘటించడం జరుగుతుంది. అలాగే వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేయడానికి మిత్రులందరూ వచ్చారు. ఒక్కొక్కరుగా నమస్కరించాల్సిందిగా వేడుకుంటున్నాం. ఒక్కొక్క పువ్వు వేసి ఒక్కొక్క పాత్రికేయులు గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఆయన సేవలను ఆర్మూర్ ప్రాంత అహర్నిశలు కష్టపడి ఎన్నో సంచలనాత్మకమైనటువంటి కథనాలు రాశారు. అలా తీర్చిదిద్ది తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని, ప్రత్యేక గుర్తింపును ఉదయం అలాగే ఒకే ఈనాడు పేపర్లో సేవలు అందజేశారు. మొత్తం వయస్సులో దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు పాత్రికేయ వృత్తిలోనే కొనసాగడం అభివృద్ధి చెందారు. ఎంతోమంది పాత్రికేయులు కూడా అడుగులు చాలా మందికి స్ఫూర్తిదాయకంగా ఉండి ఎంతో మందికి చక్కని పాత్రికేయ వృత్తిలో చాలా మెలకువలు నేర్పి ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉన్న ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ సందర్భంగా మిత్రులందరూ ఒక నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
గోసుకొండ అశోక్ అన్న,
అమర్ హై, అమర్ హై,
గోసుకొండ అశోక్ అన్న,
అమర్ హై, అమర్ హై,
సీనియర్ జర్నలిస్ట్ అశోక్ అన్న,
అమర్ హై, అమర్ హై,
సీనియర్ జర్నలిస్ట్ అశోక్ అన్న.
అమర్ హై, అమర్ హై.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. మన సీనియర్ జర్నలిస్ట్ గోసికొండ అశోక్ గారు మనతో పాటు ఎన్నో సంవత్సరాలు సేవలు అందించి నేడు మన నుంచి దూరం అవ్వడం చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించే ఆయన నేడు మన మధ్యలో లేకపోవడం ఎంతో బాధాకరమైన విషయం. సీనియర్ అయినప్పటికీ ప్రతి ఒక్కరితోటి అనువుగా ఉంటూ అడిగిన దానికి తాను ఏదో సీనియర్ అని గర్వపడకుండా మంచి సలహాలు ఇస్తూ ఏ సమస్యనైనా కూడా జటిలం చేయకుండా సామరస్యంగా సాల్వ్ అయ్యేలాగా ఆయన చూసేవారు. అలాంటి వ్యక్తి అకాల మరణం పాత్రికేయ మిత్రులకు శోక సముద్రంలో ముంచింది. ఇలాంటి జరగడం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబం కూడా ఎంతో విషాదంలో ఉండి ఉంటుంది. వాళ్ళకు మనోధైర్యాన్ని కలిగించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ పాత్రికేయ సోదరులందరి తరపున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం జరుగుతుంది. వారి కుటుంబంకి భగవంతుడు ఎల్లవేళలా అండగా ఉండాలని ప్రెస్ క్లబ్ తరపున వారికి, ఆర్మూర్ ప్రెస్ క్లబ్ తరపున వారికి భగవంతుని కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి జరగడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి పాత్రికేయ సోదరులందరూ కూడా శోక సముద్రంలో ఉండడం జరిగింది. సో ఇకనైనా భగవంతుడు అందరికీ మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.
अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
జోహార్ కామ్రేడ్ అశోక్ అన్న, జోహార్ కామ్రేడ్ అశోక్ అన్న.
నిన్నటి రోజు తెల్లవారుజామున సీనియర్ పాత్రికేయులు గోసుకొండ అశోకన్న గారు అకాల మరణం చెందడం బాధాకరమైన విషయం. ఆయన లోటు ఆర్మూర్ జర్నలిస్టులకు తీరని లోటుగా జర్నలిస్టులు భావించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు ఆర్మూర్ ప్రెస్ క్లబ్లో గల ప్రెస్ క్లబ్ భవనంలో గోసుకొండ అశోకన్నకు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరం కలిసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తుంది.
సీనియర్ పాత్రికేయులు గోస్కొండ అశోక్ అన్న దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు తన రిపోర్టర్ వృత్తిలో కొనసాగి ఇంటి పేరునే ఈనాడుగా ఈనాడు అశోక్గా నామకరణించుకొని ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా తన వృత్తిలో ఎన్నో ఒడిదుడుకులతో పాటు మంచి మంచి కథనాలు రాసి ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా ఆయన నిలిచారు. అలాంటి మనిషి ఈరోజు చనిపోవడం, అకాల మృత్యువాత పడడం చాలా బాధాకరం. ఆర్మూర్ జర్నలిస్టులందరికీ ఇది ఒక తీరని లోటుగా భావించవచ్చు. ఆయన మృతికి ఈరోజు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఒక నిమిషం మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అలాగే ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరి తరఫున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రార్థిస్తున్నాం.